తిరుపతి లడ్డూలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ గురించి, ఈ నెయ్యిలో కల్తీ జరిగిందని ఒక రాజకీయ కోణంలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయాల్ని పక్కదోవ పట్టించాలనే ఉద్దేశంతో అధికారం చేపట్టిన వెంటనే సాక్షాత్తు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసాల్ని, నమ్మకాన్ని దెబ్బతీస్తూ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూను కూడా ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఏ విధంగా వాడుకుంటున్నారో మనం చూసాం. ముఖ్యంగా ఈరోజు ప్రధానమైన అంశం సిబిఐ చేసిన ఛార్జ్ షీట్లో తిరుపతి లడ్డూలో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆరోపించినట్టుగా ఎలాంటి బీఫ్ ఫ్యాక్ట్ కానీ, యానిమల్ ఫ్యాక్ట్ కానీ, ఫిష్ ఆయిల్కి సంబంధించిన అవశేషాలు ఏమీ కూడా లేవు అని వాళ్ళు పొందుపరిచిన తర్వాత చంద్రబాబు నాయుడులో ఉన్న ఆయనలో ఉన్న నిరంకుశత్వం బయటపడి ఏదో రకంగా మనం తప్పు చేశాం, రాజకీయాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం మనం అపచారం చేశాం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని, వారిలో ఉన్న భక్తి భావాన్ని దెబ్బతీశాం. మనం చేసిన తప్పుని ఏదో రకంగా ఒప్పనిపించుకోవాలి, లేకపోతే రాజకీయాల్లో భూస్థాపితం అయిపోతాం అనే ఆలోచనతో పశ్చాత్తాపడాల్సింది పోయి, అయ్యో తప్పు చేశాం, ఇది దేవుడికి సంబంధించింది, ఏదో పొరపాటున తప్పు జరిగింది అని వెళ్ళి వెంకటేశ్వర స్వామికి మొక్కుని వెంకటేశ్వర స్వామిని క్షమాపణ అడగాల్సింది పోయి ఈరోజు సరే చీకట్లోనో లేకపోతే ముసుగేసుకునో దేవుడికి ఏదో మొక్కుకొని అపచారం జరిగింది స్వామి అని మొక్కుకుందాం అని ఉద్దేశం ఏంటో తెలియదు. కానీ ఆయన తప్పును ఒప్పు చేసుకునేందుకు ఈ రాష్ట్రంలో రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తూ ఒక సున్నితమైన అంశాన్ని ఎజెండాగా తీసుకుని సంక్షేమాన్ని గాలికొదిలి, అభివృద్ధిని గాలికొదిలి, సంపద సృష్టిని గాలికొదిలి క్యాబినెట్ క్యాబినెట్ మొత్తం రోజు ఇదే ఇదే దాని మీద ఏ విధంగా లడ్డూలో కల్తీ జరిగిందని మనం నిరూపించాలి, మనం ఉన్న అవకాశాలన్నీ కూడా వాడుకోవాలి, మనం చేసిన తప్పైనా సరే ఈ తప్పని ఒప్పని నిరూపించకపోతే మనం భూస్థాపితం అయిపోతాం. దేవుడి శాపం ఎలాగో మనకు కలిగింది, ఆ పాపం ఎలాగో మన కూటమి నాయకులకి అందరికీ చుట్టుకుంది. కనీసం ప్రజల్లో అయినా ఏదో రకంగా ఈ తప్పును ఒప్పు చేయాలనే ఉద్దేశంతో పుంకాను పుంకానులుగా మనీ లాండరింగ్ జరిగిందని వాళ్ళకి సంబంధించిన పత్రికల్లోనో టీవీలోనో, అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఈ రాజకీయ నాయకులకి వేరే పనేమీ లేదు అనే విధంగా ఏ విధంగా చేస్తున్నారో మనందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు టీడీపీ కూటమి వాళ్ళు అంటుంది ఏంటంటే, వాళ్ళ ఆరోపణ లడ్డు తయారీకి వాడే నెయ్యిలో జంతువులు కొవ్వే కాదు పామాయిల్ కెమికల్స్ కలిసాయి అని. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాల్సింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ కూటమికి చెందిన వారే జంతువు కొవ్వు లేదన్నది సిబిఐ సిట్ ల్యాబ్ రిపోర్ట్లోనే తేలిపోయింది. ఈరోజు మిగతా పదార్థాలు కలిసాయి. మొన్నటిదాకా బీఫ్ ఆయిల్ లేకపోతే యానిమల్ ఫ్యాక్ట్ రకరకాల ప్రచారం చేసి ఈరోజు మళ్ళీ కొత్తగా ఇది హార్పిక్ కలిసిందని, కెమికల్స్ కలిసినవని ప్రచారం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన చంద్రబాబు హయాంలో సప్లై అయిన నెయ్యి ట్యాంకర్ల నుంచి తీసుకొచ్చిన శాంపిల్స్పై చేసిన పరీక్షల చుట్టూరునే ఈ కేసు నడుస్తుంది. జవాబు చెప్పాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, జూలై నాలుగున లడ్డు ప్రసాదం తయారీ కోసం టీటీడీకి వచ్చిన ట్యాంకర్లపై స్థానికంగా ఉన్న టీటీడీ ల్యాబ్లో పరీక్షలు జరిగాయి. ఆ పరీక్షల్లో దాన్ని ఎప్రూవ్ చేసిన తర్వాతే వాడారని చెప్పడం జరుగుతుంది. కానీ ఈలోపు మధ్యలో జూలై పన్నెండో తారీఖున ఒక నాలుగు ట్యాంకర్ని వెనక్కి తింపి పంపిస్తే మళ్ళీ కాళహస్తి నుంచి అవే ట్యాంకర్లను తీసుకొచ్చి నెయ్యిలో వాడిన మాట వాస్తవం కాదా? అంతేకాకుండా ముఖ్యంగా ఎక్కడైనా ఒక సున్నితమైన అంశానికి సంబంధించి, ఇది దేవుడికి సంబంధించిన విషయం, భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, దాన్ని మీకు అధికారం ఉంది, మీరు రాష్ట్రంలో సంపూర్ణమైన మెజార్టీతో మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నారు. కేంద్రంలో ఈరోజు హైందవ ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం సంపూర్ణ భరతఖండం అని చెప్పుకునే బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మీరు ఎవరైతే తప్పు చేశారో వారికి శిక్ష వేయడానికి, శిక్షించడానికి, ఎంక్వైరీలు వేయడానికి అన్ని అధికారాలని కూడా మీలోనే ఉన్నాయి. తప్పు చేసిన వారిని మీరు ఒక ఆరోపణ చేశారు. ఆరోపణని నిజమా అబద్ధమా అనేది తేల్చగలిగిన వ్యవస్థలన్నీ కూడా ఈరోజు మీ గుప్పిట్లోనే ఉన్నాయి. అందులో తప్పు జరిగితే ఆ సంస్థల ద్వారా, వ్యవస్థల ద్వారా వాటిని నివృత్తి చేసి వారిని శిక్షించండి. కానీ ఈరోజు అది మాని అది మాని రోడ్డెక్కి ఈరోజు రోడ్ల మీద చిల్లర రాజకీయాలు చేస్తూ ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద పెద్ద కూడళ్ళు ఉన్నాయో ఆ కూడల్లో హిందూ ధర్మాన్ని దిగజారుస్తూ, హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ ఈరోజు మహాపచారం పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తగాదాలు పెట్టి, తగువులు పెట్టి వైషమ్యాలు రెచ్చగొట్టే హక్కు చంద్రబాబు నాయుడు గారికి ఎవరిచ్చారు? అంటే మీకు రాజకీయ ప్రయోజనాలు తప్ప, మీ మాట పట్టింపు తప్ప భక్తుల మనోభావాలు కానీ మత విశ్వాసాలు కానీ మీకు అక్కర్లేదా చంద్రబాబు నాయుడు గారు? నలభై సంవత్సరాల అనుభవం ఉన్న మీరు ఈ విధంగా ఒక పవిత్రమైన టెంపుల్ టెంపుల్ యొక్క ప్రతిష్ట దిగజార్చే విధంగా, దెబ్బతినే విధంగా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వ్యవహరించే అధికారాన్ని ఈరోజు మీకు ఎవరిచ్చారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు అడుగుతుంది రెండోది, ఈ కూటమి నాయకులు ఈ మధ్య మీడియాలోకి వచ్చి, అది మొన్న ఒకసారి చూసాం, క్యాబినెట్ క్యాబినెట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, సకల శాఖ మంత్రి, లేకపోతే ఏదంటారు షాడో ముఖ్యమంత్రి లోకేష్, బీజేపీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆర్థిక మంత్రి అందరూ వచ్చి ఆ రోజు మనం చూసాం వారి ముఖాల్లో స్పష్టంగా సామాన్య ప్రజలు కూడా ఈరోజు చర్చించుకుంటూ ఉన్నారు. అంటే మనం అనకూడదు కానీ ఆ రోజు ఆ ముఖాలు చూస్తే, ఆ ప్రెస్ మీట్ చూస్తే అర్థమవుతుంది తప్పు చేశాం అని. కేవలం తప్పు చేసి చంద్రబాబు నాయుడు గారు అడ్డంగా దొరికిపోయి ఆ తప్పు, అపచారం, ఆ మహాపాపం తెలుగుదేశం పార్టీకి అంటుకుంటుంది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పైనే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పాపాన్ని, అపచారాన్ని, దానివల్ల జరిగే నష్టాన్ని బీజేపీకి, జనసేన పార్టీకి కూడా అంటకట్టాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడబలుకుని ప్రెస్ మీట్ పెట్టారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? ఎక్కడైనా ఎక్కడైనా మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి దొరుకుతుందా అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఆ రోజు మాట్లాడుతూ ఐదేళ్ల పాటు ysrcp హయాంలో కల్తీ జరిగింది, కల్తీ చేసిన కంపెనీలన్నీ ysrcp హయాంలోనే సప్లై చేసి అన్నారు. ఇందులో చంద్రబాబు నాయుడు హయాంలో సప్లై అయిన రిజెక్ట్ అయిన నాలుగు ట్యాంకుల నుంచి తీసుకొచ్చిన శాంపిల్స్ మీద ఈ కేసు నడుస్తుందనేది మనందరికీ కూడా తేటతెల్లం. టీడీపీ టీటీడీ రిజెక్ట్ చేస్తే అవి మళ్ళీ దొడ్డిదారిన టీటీడీ గోడౌన్కి ఎలా వచ్చినాయి? అప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరున్నది మీరు కదా. ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు మనం మాట్లాడింది, ఏదైతే సిబిఐ సిట్ చార్జ్ షీట్లో ఆరోపణలు ఎదుర్కొన్న ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ రెండు వేల పదమూడు నుంచి మూడు వందల ఇరవై రూపాయలకే సప్లై చేస్తూ ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. చంద్రబాబు నాయుడు గారు ముందు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై ఐదు పైసలు సప్లై చేసింది పంతొమ్మిది వరకు కూడా దఫదఫాల టెండర్స్లో. మళ్ళీ రెండు వేల పదహారు మార్చిలో ఇదే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్కి చంద్రబాబు నాయుడు గారు మూడు వందల ముప్పై రెండు రూపాయలకు ఆర్డర్ ఇచ్చారు నెయ్యి సప్లైకి. మళ్ళీ సెప్టెంబర్ రెండు వేల పదహారులో ఇదే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్కి మూడు వందల అరవై నాలుగు రూపాయలు పది రూపాయలకి సప్లైకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా. ఏప్రిల్ రెండు వేల పదిహేనున ఇదే కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల పదకొండు రూపాయలకి నెయ్యి సప్లై చేయడానికి ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఇదే కంపెనీకి రెండు వేల పదిహేడు అక్టోబర్న మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు రోజు నెయ్యి తయా నెయ్యి లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యికి సంబంధించి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. జనవరి రెండు వేల పద్దెనిమిదిన ఇదే కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు మూడు వందల ఇరవై రూపాయలకి మళ్ళీ సప్లైకి ఇచ్చారంటే రెండు వేల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజలు తిరస్కరించి దిగిపోవటానికి పదమూడు నెలల ముందు కూడా మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు ఈ కంపెనీకి కేజీ మూడు వందల ఇరవై రూపాయలకి ఆర్డర్ ఇచ్చారు. మరి ఈ పెద్ద మనిషి ప్రజలకు తనకు మతి మరుపు అనేది మర్చిపోయి ఆయన ప్రజలకు మటు రెండు వేల పంతొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనభై రెండు కేజీల నెయ్యిని టిన్నుల ద్వారా సప్లై చేయడానికి టెండర్ ఇచ్చారు. టిన్నుల ద్వారా. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బోలే బాబాకి రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఆర్డర్కి కేజీ విలువ రెండు వందల తొంభై ఒక్క రూపాయి మాత్రమే.
అంటే వాస్తవాలు ఈరోజు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కేవలం రెండు వందల తొంభై ఒక్క రూపాయి ఈ బోలే బాబాకి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ టీటీడీకి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆర్డరు రెండు వందల తొంభై ఒక్క రూపాయికి. మళ్ళీ ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున ఎనభై రెండు వేల కేజీలతో పాటు పన్నెండు వేల మూడు వందల కేజీ సప్లై ఆర్డర్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి నాయకుల్ని మొన్న మొత్తం క్యాబినెట్ క్యాబినెట్ మొత్తం బంతి భోజనాన్ని కూర్చున్నట్టు కూర్చున్నారు. కూర్చున్నప్పుడు మీరు మాట్లాడిన పెద్దలందరినీ ఒకటి అడుగుతున్నాం, మేము బోలే బాబాకి రెండు వేల మార్చి ఆరో తారీఖున కేజీ రెండు వందల తొంభై ఒక్క రూపాయలకి సప్లైకి ఎనభై రెండు వేల కేజీలకి ఆర్డర్ ఇవ్వలేదు అని మీరు ఈరోజు వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రమాణం చేయగలరా? ఎవరైతే మొన్న నాలుగు రోజుల క్రితం క్యాబినెట్ క్యాబినెట్ మొత్తం కూర్చున్నారు అందరూ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరో తారీఖున ఎనభై రెండు వేల కేజీలు కేజీ రెండు వందల తొంభై ఒక్క రూపాయికి సంబంధించి మేము ఆర్డర్ ఇవ్వలేదు అని మీరు ప్రమాణం చేయగలరా? రెండోది, టీటీడీ రిజెక్ట్ చేసిన ఆ నాలుగు ట్యాంకర్లు కాళహస్తి నుంచి మళ్ళీ టీటీడీ గోడౌన్కి తీసుకొచ్చి మాయాములు ఉపయోగించలేదు అని వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీరు ప్రమాణం చేయగలరా? మూడో అంశం, రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో అప్పుడు టీటీడీకి నెయ్యి సప్లై చేస్తున్న నందిని డైరీకి సంబంధించి ఆ నెయ్యి పేరుతో విజయవాడ నుంచి విజయవాడలో డూప్లికేట్ నెయ్యి తయారు చేసి మీ హయాంలో పన్నెండు ట్యాంకర్ని ఆ రోజు మీ హయాంలో సప్లై చేస్తే అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్కి డైరెక్టరేట్ ఎంక్వైరీ చేసిన మాట వాస్తవం కాదా? దీనికి వాస్తవం. అప్పుడు ఒక ప్రముఖ ఛానల్లో జరిగిన చర్చ, ఆ రోజు రెండు వేల
లడ్డూలను బెజవాడ నుంచి వచ్చే నకిలీ నెయ్యితో తయారు చేస్తున్నారు. ఇటీవలే బెజవాడలో భారీగా నకిలీ ఆవు నెయ్యి తయారీ రాకెట్ గుట్టునట్టయింది. బెజవాడ అడవి నెక్కలంలో నందిని పేరుతో తయారయ్యే ఆ నకిలీ నెయ్యిని శ్రీవారి ప్రసాదంలో వినియోగిస్తున్నారు. కర్ణాటకకు చెందిన అసలు నందిని బ్రాండ్ కు బదులు బెజవాడ నుంచి ఫేక్ బ్రాండ్ నెయ్యి రోజుకు రెండు ట్యాంకుల వరకు సరఫరా అవుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నెయ్యితో తయారు చేస్తున్నారంటే మీరు నమ్ముతారా?
ఇది రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన ఘటన.
అతి పవిత్రంగా భావించే తిరుమల లడ్డులను నకిలీ నెయ్యితో తయారు చేస్తున్నారంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. ఆ కలియుగ దైవానికి ప్రీతిపాత్రమైన లడ్డూలను బెజవాడ నుంచి వచ్చే నకిలీ నెయ్యితో తయారు చేస్తున్నారు. ఇటీవలే బెజవాడలో భారీగా నకిలీ ఆవు నెయ్యి తయారీ రాకెట్ గుట్టునట్టయింది. బెజవాడ అడవి నెక్కలంలో నందిని పేరుతో తయారయ్యే ఆ నకిలీ నెయ్యిని శ్రీవారి ప్రసాదంలో వినియోగిస్తున్నారు. కర్ణాటకకు చెందిన అసలు నందిని బ్రాండ్ కు బదులు బెజవాడ నుంచి ఫేక్ బ్రాండ్ నెయ్యి రోజుకు రెండు ట్యాంకుల వరకు సరఫరా అవుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
ఇది మీకు అధికారం ఉంది, అబద్ధాల్ని నిజం, నిజాల్ని అబద్ధం చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కదా అని గతాన్ని మరిచి చేతకాక ఒక దద్దమ్మ పాలనతో, ఒక అసమర్థ పాలనతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా విస్మరించి హామీలు అమలు చేయలేక, సంపద సృష్టించలేక ఈ విధంగా దుర్మార్గంగా దుర్మార్గంగా మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు రేపి వైషమ్యాలు సృష్టించి ఈరోజు దేవుణ్ణి కూడా మీ రాజకీయాలకు వాడుకుంటాన్ని ఎంత దుర్మార్గం అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ లడ్డూకి సంబంధించి తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం అనుకూల మీడియా కానీ చేస్తున్న ప్రకటనలు కానీ, పత్రికల్లో వస్తున్న కథనాలు కానీ, వారు ఆరోపిస్తున్న ఆరోపణలు కానీ నూటికి నూరు శాతం కూడా వారు చేస్తున్న ఆరోపణలు అవాస్తవం. నిజంగా తప్పుంటే, తప్పు జరిగితే కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు. మీరు తప్పు చేసిన ఎవడినైనా సరే శిక్షించే అధికారం న్యాయస్థానంలో, మీరు న్యాయస్థానంలో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి వారు చూసుకుంటారు. కానీ మీరు మీ దిగజారి మీ దిగజారుడు రాజకీయాలతో మీ అసమర్థ పాలన కప్పిపుచ్చుకోవడం కోసం ఈ విధంగా ఒక సున్నితమైన అంశాన్ని అపచారం పేరుతో మీరు ఇలా ప్రచారం చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. కనీసం పశ్చాత్తాపం లేకుండా తెలుగుదేశం నాయకులను కానీ, ఈరోజు కొంతమంది బీజేపీ, ముఖ్యంగా బీజేపీ నాయకులను కానీ నిన్న ఈవేళ మరొక అడుగు ముందుకేసి చాలామంది మీడియా మిత్రుల ద్వారా ఈరోజు ఎవరైతే హిందూ ధర్మం స్వామీజీలని పీఠాధిపతులని చెప్పుకుంటున్నారో ఆ పీఠాధిపతులు కొంతమంది నేను మీడియా మీదకి వచ్చి ఒక పత్రికలో ఈరోజు ఆర్టికల్ చూసాం. ఆ పీఠాధిపతుల్ని, ఆ స్వామీజీల్ని, ఆ హిందుత్వవాదుల్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. నిజంగా ఒక దేవాలయానికి సంబంధించి దేవాలయంలో పొరపాటున ఒకవేళ ఒకవేళ పొరపాటున ఏదైనా అపచారం కానీ ఆ దేవాలయ ప్రతిష్టకి భంగం కలిగే అపవిత్రత కానీ జరిగితే హిందూ ధర్మం ప్రకారం దాన్ని ప్రక్షాళన చేసి సంప్రోక్షణ చేసి ఆ సమస్యని పరిష్కరించుకుంటారా, లేకపోతే ఆ సమస్యని రోడ్డు మీదకి తీసుకొచ్చి భక్తుల విశ్వాసాన్ని నమ్మకాన్ని దెబ్బతీస్తారా? నిన్న ఎవరైతే మీడియా మీదకి వచ్చి గత మూడు నెలలుగా గత నాలుగు నెలలుగా చర్చ జరుగుతున్నా సరే రాని పీఠాధిపతులు, స్వామీజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారి కొమ్ము కాస్తూ కొంతమంది ఈరోజు ఈ విధంగా చేయటం సమంజసమేనా? ఇది ధర్మమేనా? సున్నితమైన అంశాన్ని ఈరోజు దేవుడి ప్రతిష్టను దిగజారే కార్యక్రమాలు ఈ రోజుగా బహిర్గతం చేయటం, ఆరోపణల్ని, ఇది ధర్మమేనా అని పీఠాధిపతులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. మళ్ళీ మళ్ళీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తిరుపతి లడ్డూకి సంబంధించి ఏదైనా కల్తీ కానీ లేకపోతే ఆ ఆ లడ్డూకి ఉపయోగించే నెయ్యి విషయంలో కానీ కల్తీ జరిగిందంటే కల్తీ జరిగిందని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేస్తున్న సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి మొదటిగా ఆ సంస్థలకి ఈ నెయ్యిని సప్లై చేసి ఆర్డర్స్ ఇచ్చింది, టెండర్స్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే.
గతంలో కూడా రెండు వేల పదిహేనులో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నందిని డై నందిని డైరీ నెయ్యి సప్లై చేస్తే విజయవాడలో ఒక డూప్లికేట్ నెయ్యి, అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి కాకుండా తయారు చేసి నందిని పేరుతో ఆ రోజు చంద్రబాబు నాయుడు హయాంలో సప్లై చేయడం జరిగింది. ఈరోజు కేవలం మీ అసమర్థతని, మీ దద్దమ్మ పాలనని, మీ చేతగాని పాలనని, మీ మోసాల్ని, మీ అబద్ధాల్ని, మీ అసత్యాల్ని కప్పిపుచ్చుకోవడం కోసం పశ్చాత్తాపం లేకుండా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని ఈరోజు రాజకీయాలకు వాడుకోవటం చాలా దురదృష్టకరం. తప్పకుండా ఇందాక మొన్న ఎవరో నాయకులు చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను బహిరంగ క్షమాపణ కోరకపోతే ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని మీ రాజకీయాల్ని, మీ రాజకీయ పార్టీల్ని భూతాపి భూతా భూస్థాపితం చేస్తాడని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మాట్లాడుకుంటున్నారు జోగి రమేష్ గారు, రోజా గారు, నెయ్యిలో నెయ్యిలో కల్తీ, నెయ్యి లడ్డూలో వాడే వాడే నెయ్యికి సంబంధించి కల్తీ విషయంలో తప్పు చేసామని వాళ్ళు భావిస్తూ ఉన్నారు, అడ్డంగా దొరికిపోయారు, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదని కూటమి నాయకులు కూటమి నాయకుల్లో మదన పడుతున్న తీరు గురించి వాళ్ళు అపచారం చేశాం అని భయంతో కూటమి నాయకులు ఉన్నారు. రోజా గారు, జోగి రమేష్ గారు మాట్లాడుకుంటున్నారు. దాన్ని కట్ అండ్ పేస్ట్ చేసి వీళ్ళు దుష్ప్రచారం చేశారు. తర్వాత మీరు చూశారు కదా సోషల్ మీడియాలో, ఇది సోషల్ మీడియా యుగం, మనకు నచ్చినట్టు చేద్దామంటే అయ్యేది కాదు. నూటికి నూరు శాతం ఏది ఏమైనా మళ్ళీ మళ్ళీ మేము ఒకటే చెప్తున్నాం, ఒకవేళ నిజంగా పవిత్రమైన అంశం, ఒక సున్నితమైన అంశానికి సంబంధించి ఇలా రాజకీయాలకు వాడుకోవటం సరే, ఏదో జరిగింది, సిబిఐ షార్ట్ షీట్లో బీ ఫ్యాక్ట్ కానీ యానిమల్ ఫ్యాక్ట్ కానీ ఫిష్ ఆయిల్ కానీ కలవలేదని ఇచ్చింది, కోర్టులో ఉంది కదా అంశం. మీరు మొదటి నుంచి పెడితే ఫ్లెక్సీలు పెట్టి మొదటి నుంచి ప్రచారం చేయాలి కదా. సిబిఐ షార్ట్ షీట్లో ఇది కలవలేదు, బీ ఫ్యాక్ట్ కానీ యానిమల్ ఫ్యాక్ట్ కానీ ఫిష్ ఆయిల్ కలవలేదన్న తర్వాత మీరు ఎందుకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు అంటే దాని అర్థం ఏంటి? ఏదో రకంగా మీ తప్పుని కప్పిపుచ్చుకోవాలి. దేవుడి దగ్గర ఎలాగూ శాపం జరిగింది, దేవుడు వదిలిపెట్టడు, వీళ్ళు వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. పైగా ఆయన ఏదో చెప్పుకుంటుండే నేను దేవుడి దగ్గర అవన్నీ కొన్ని కొన్ని మాట్లాడుకున్న అంశాలు. ఏదైనా దేవుడికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు నూటికి నూరు శాతం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని కూటమి ప్రభుత్వం దెబ్బతీసింది, విశ్వాసాల్ని దెబ్బతీసింది, ఆ దేవాలయ యొక్క పవిత్రని దెబ్బతీసింది. దేవుని రాజకీయాలు వాడుకుని మహాపాపం చేసింది వీళ్ళు. ఆ మహాపాపాన్ని దేవుడు ఎలాగూ క్షమించడు, ఆ శాపం వీళ్ళకి తగులుతుంది. కనీసం రాజకీయంగా ఏదో రకంగా ప్రజలన్నా మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు పరిపాలన గాలి కొదిలి అసమర్థ పాలనతో ఈరోజు లడ్డు చుట్టూనే ఇంకా ఒక అమ్మ ఇది లేదు, ఒక తల్లికి వందనం లేదు, ఆడబిడ్డ నిధి లేదు, ఒక నిరుద్యోగ భృతి లేదు, ఒక మూడు సిలిండర్లు లేవు, ఒక ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇవన్నీ కప్పిపుచ్చుడు అవసరం లడ్డు చుట్టూనే తప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ఏదా ఏ రకంగా భ్రష్టు పట్టిస్తున్నారనేది ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.